హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా?
అగ్గదగ్గదు.
ఈ వీడియో వచ్చేసి ఏంటి అంటే అడవి పందులు అనమాట. చిమ్మ చీకట్లో అడవి పందులు మీకు చూపిస్తాను. రెండు అడవి పందులు అయితే వచ్చాయి. ఎటు చూసినా అడవే. నైట్ అర్ధరాత్రి అనమాట.
దాని పిల్లలు.
నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. చివరి వరకు చూడండి. ఇది వచ్చేసి మేము ఉంటున్న ప్లేస్లో నైట్ అర్ధరాత్రి అడవి పందులు అయితే వస్తూ ఉంటాయి అప్పుడప్పుడు.
అగ్గదగ్గదు.
వచ్చినప్పుడు మాత్రం కుక్కలు బాగా అరుస్తాయి. ఇక్కడైతే ఎవరు ఉండరు,
దాని పిల్లలు.
చాలా భయంకరంగా ఉంటుంది. డోర్లు వేసుకొని ఇంట్లోనే ఉంటాము. అసలు ఏం జరిగిందో మీరే చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు ఫ్రెండ్స్.